టీఆర్ కంప్యూటర్స్ అండ్ సర్వీసెస్ అండి. మాది అమీర్పేటలో ఉందండి. మేము అవుట్లెట్ దగ్గర సిస్టమ్ అతి తక్కువ ధరలో ఆరు వేల ఐదు వందలకి M M seventy three Lenovo I i three fourth generation, eight G B RAM, two fifty six S S D with nineteen inch monitor, keyboard, mouse అన్ని కలిపి మేము సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. మీ కోడ్ కోడింగ్ కానీ, ఆ సాఫ్ట్వేర్ వాడుకునే వాళ్ళకి మినిమం హౌస్ హౌస్ పర్పసెస్ కానీ, వీటన్నిటికీ కాలేజెస్కి, స్కూల్స్కి, నెక్స్ట్ సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్స్కి, మీ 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 మిగతా కాల్ సెంటర్స్కి వాటికి బాగా వాయిస్ కోడింగ్, వాయిస్ మాట్లాడడానికి, హెడ్ ఫోన్స్ పెట్టుకోవడానికి వీటిని పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. మినిమం తక్కువ బడ్జెట్లో కావాలంటే ఆరు వేల ఐదు వందల రూపాయలకి మాకు లెనో Lenovo branded system total nineteen inch మానిటర్తో మేము మీకు ఇస్తున్నామండి. మా shop T R Computers and Services, shop number thirteen, Annapurna block, Aditya Enclave, Ameerpet, near by Maitri Vanam or metro station and passport office అక్కడికి వచ్చి టీఆర్ కంప్యూటర్స్ అండ్ లొకేషన్ కొట్టుకుంటే మీకు మా గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది. మీరు nine double five three eight G one zero double six double nine, మన nine nine seven double zero one zero double six double nine contact చేయండి. మా పైన స్క్రీన్ మీద నా నెంబర్లో అడ్రస్ చూపిస్తూ ఉంటారండి. అక్కడ కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.